యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. LFPF ministries వారు నిర్వహించు యేసుక్రీస్తు రక్షణ సువార్త మహాసభలు. యేసుక్రీస్తు రక్షణ సువార్త మహాసభలు తేదీలు 2025 మే నెల 5, 6 అనగా సోమ మంగళవారములలో ప్రతిరోజు ఉదయం 10 గంటలకు మరియు రాత్రి 6 గంటలకు సభలు జరుగును. దైవ వర్తమానికులు బి రిబ్కా గారు, ఆదరణకర్త మినిస్ట్రీస్, గుంటూరు. దైవ సేవకులు బి జోసెఫ్ గారు, ఆదరణకర్త మినిస్ట్రీస్, గుంటూరు. స్థలం LFPF church ప్రక్కన స్థలం, నక్కవారిపాలెం, మొగల్తూరు. ప్రేమతో ఆహ్వానించువారు బ్రదర్ D shalom గారు, సంఘస్థులు మరియు యూత్. వివరములకు 8185807910. ఈ సభలు కర్మేల్ ప్రేయర్ టీం సహకారంతో జరుగును. అందరికీ ఇదే మా ఆహ్వానము. కుటుంబంగా రండి, దైవ దీవెనలు పొందుకోండి.
నీ తోడు లేనిదే నే బ్రతకాలేనయ్యా. నీ ప్రేమకు ప్రతిరూపం నేనయ్యా. నీ తోడు లేనిదే నే బ్రతకాలేనయ్యా. యేసయ్యా, నా యేసయ్యా, నీ ఉంటే నాకు చాలయ్యా.